Tollywood star hero power star Pawan Kalyan గారు హీరోగా సుజిత్ దర్శకత్వంలో తెరకెక్కిన high voltage action entertainer OG ఈ దసరా కానుకగా సెప్టెంబర్ 20వ తేదీన ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా రిలీజ్ కానుంది. ఇప్పటికే రిలీజ్ అయిన గ్లిమ్స్ సాంగ్ సినిమాపై అంచనాలు భారీగా పెంచేశాయి. ప్రత్యేకంగా ఫైర్ స్ట్రోమ్ సాంగ్ యూట్యూబ్లో రికార్డులు సృష్టిస్తోంది. తాజాగా మేకర్స్ మరో క్రేజీ అప్డేట్ ఇచ్చారు. వినాయక చవితి సందర్భంగా ఆగస్టు 27వ తేదీన ఉదయం 10:08 OG సినిమా నుండి రెండో సాంగ్ సువ్వి సువ్వి మెలోడీని రిలీజ్ చేయబోతున్నారు. దీనికి సంబంధించిన ఒక అందమైన పోస్టర్లో Pawan Kalyan, ప్రియాంక మోహన్ కలిసి దీపం వదులుతున్న సన్నివేశం ప్రేక్షకులను ఆకట్టుకుంటోంది. ఈ సినిమా రిలీజ్ వాయిదా పడుతుందన్న రూమర్స్ సోషల్ మీడియాలో వినిపించినా అవన్నీ అబద్ధమని తేలిపోయింది. ఎందుకంటే అమెరికాలో అడ్వాన్స్ బుకింగ్స్ ఆగస్టు 29 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. అంతేకాకుండా సెప్టెంబర్ 24వ తేదీన ప్రీమియర్లతో సినిమా స్క్రీన్ మొదలు కానుంది. అంటే Pawan Kalyan గారి సినిమా రిలీజ్పై ఎలాంటి అనుమానాలు లేవన్నమాట. టీవీవీ ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై దానయ్య, దాసరి కళ్యాణ్ ఈ సినిమా నిర్మిస్తుండగా మ్యూజిక్ మాస్ట్రో తమన్ స్వరాలు సమకరిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఈ సినిమా కోసం యావత్ ప్రపంచంలోని Pawan Kalyan గారి అభిమానులందరూ తెగ వెయిట్ చేస్తూ ఉన్నారు. మరోవైపు Pawan Kalyan గారు ఇటీవలే హరిహర వీరమల్లు సినిమాతో మన ముందుకొచ్చి అద్భుతమైన ఘన విజయం సాధించారు.